జైగురుదత్త. హర నమ పార్వతీ పతయే హర హర మహాదేవ హర. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం సంకల్పించినటువంటి సహస్ర తీర్థ సంగ్రహణంలో భాగంగా ఈ హిమాచల్ యాత్ర ఇరవై నాలుగు నాడు రాత్రి అంటే ఇరవై ఐదు నాడు ప్రారంభం చేసుకుని ఉంది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. అత్యంత వైభవోపేతంగా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, హర్యానా నుంచి హిమాచల్ ప్రాంతానికి చేరుకొని అతి పవిత్రమైనటువంటి నది సేకరణను విద్యాపీఠం చేస్తూ ఉంది. అందులో అంబాప్రయాగ అని పేరు దీనికి. అంబా నది, చంబా నది కలిసేటువంటి పవిత్రమైనటువంటి స్థలంలో ఈ మహోత్సవంలో భాగంగా వందవ నదిని సంగ్రహించింది మన జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. విద్యాపీఠ సేవక బృందం ఈరోజు ఉదయం నుండి ప్రారంభమైతే ఎడతెరపి వర్షం వర్షం పడుతూనే ఉంది. ఒక్కొక్క నదిని ప్రమాద స్థాయిని దాటి ప్రవహిస్తున్న నదిలో కూడా ధైర్యంగా వెళ్ళి నదీ సంగ్రహణాన్ని నిర్వహణ చేస్తూ ఉంది మన విద్యాపీఠం. ఈ చంబా అంబా నదుల యొక్క సంగమము పరమ పవిత్రమైనటువంటిది. అంబా అనేటువంటి ఈ కొండపై నుండి అంబా నది వస్తూ ఉంది. కొన్ని వందల కిలోమీటర్ల దూరం నుండి చంబా నది వస్తుంది. చంబా అంబల సంగమము శివ శివాల సంగమము, అమ్మవారు ఈశ్వరుని యొక్క సంగమ స్థానంగా భావిస్తారు ఇక్కడి వాళ్ళంతా కూడా. అర్ధనారీశ్వర స్వామి దేవాలయం ఈ కొండపైన ఉన్నది. అటువంటి పరమ పవిత్రమైనటువంటి ఈ వంద నదిగా చంబా నదిని, ఒక ఒక వంద ఒకటిగా అంబా నదిని సంగ్రహించింది మన విద్యాపీఠం. విద్యాపీఠ సేవకులు నిరంతరం ఈ మహోత్సవంలో సేవ చేసి కొన్ని వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించి అలసిపోకుండా కొన్ని పదుల సంఖ్యలో కిలోమీటర్లు నడిచి రోజు ఈ తీర్థ సంగ్రహణాన్ని నిర్వహణ చేస్తున్నారు. అదేవిధంగా కాళ్లకు ముళ్ళు గుచ్చుకున్న పెద్ద పెద్ద బండల మీద నుంచి దిగి ఈ మా అత్యద్భుతమైనటువంటి సేవా కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. సేవ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆశీస్సులను అందజేస్తూ విద్యాపీఠ సంకల్పాలు అతి గొప్పనైనటువంటివి. చూడండి, ఎడతెరిపి వర్షం, ఎక్కడ చూసినా కొండ ప్రాంతంలో నీళ్లు ప్రవహిస్తూ ఉన్నాయి. ఇటువంటి దుర్గమమైనటువంటి ప్రదేశాలలో కూడా విద్యాపీఠం చక్కగా ఈ ఇటువంటి గొప్పనైనటువంటి సేవ చేస్తూ తరిస్తూ ఉన్నది. ఈ తీర్థాలను జలలింగార్చనలో వినియోగం చేయడం జరుగుతుంది. జలలింగార్చనకు జయోస్తు, విద్యాపీఠానికి జయోస్తు. హర నమః పార్వతీపతే, హర హర మహాదేవ హర.
పార్వతీపదే హర హర మహాదేవ హర.